అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులరా, దేవుడు ఈరోజు మనకు అందిస్తున్నటువంటి వాక్య వాగ్దానం సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఆరో వచనములో చాలా ప్రాముఖ్యమైన మాట కనబడుతూ ఉంది. చూడండి, మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. ఈ చక్కటి మాట ఎంత ప్రాముఖ్యమైన మాట ఆలోచన చేయండి. నిజంగా నిజమైన స్నేహితుడైతే ఏం చేస్తాడంటే, మన మేలు కోరుకున్నవాడైతే మనకు గాయమైన మనల్ని సేవ్ చేయడానికి చూస్తాడు. ఎందుకంటే కొంచెం రఫ్గా మాట్లాడతారు కొంతమంది, కొంతమంది బాధ పెట్టినట్టుగా మాట్లాడతారు. కానీ ఆ మాట ఎందుకు ఆ టైంలో నీ స్నేహితుడి గురించి మాట్లాడాడు? నిన్ను సేవ్ చేయడానికి. భయంకరమైనటువంటి ఆ యొక్క ఉగ్రత లేక ఆ భయంకరమైనటువంటి శ్రమ రాకుండా కాపాడడానికి ఈ చిన్న గాయాన్ని చేసి నిన్ను బాధ పెడతాడు. కాబట్టి మనము మన స్నేహితుడిని అర్థం చేసుకోవాలి. మేలును కోరి స్నేహితుడు గాయములు చేస్తాడు. అలాగే పగవాడైతే ఏం చేస్తాడంటే లెక్కలేని ముద్దులు పెడతాడు. చూడండి, పగవాడు ముద్దులు పెడతాడు, ఎందుకంటే తను చేస్తున్నటువంటి పన్నాగం బయటపడకుండా ఉండడానికి, నిన్ను మోసంలో పడేయడానికి కపట ముద్దు పెడతాడు, కపటముగా ప్రేమిస్తాడు. నిజమైన స్నేహితుడు గద్దిస్తాడు, పగవాడు కపట ప్రేమ చూపిస్తాడు. ఎవరి ప్రేమ గొప్పదో ఆలోచన చేసుకోండి. నీ స్నేహితుడు నీ మేలు కోరి నీ గాయం చేసాడని అర్థం చేసుకోండి. చాలా మంది స్నేహితులను అలా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. పోగొట్టుకోకండి. నీ స్నేహితుడు ఎప్పుడు కూడా నీకు మేలే చేస్తాడు. నీకు అది గాయపరిచినట్టుగా ఉండొచ్చు, కానీ నీ స్నేహితుడు మేలు చేస్తాడు. పగవాడు ఎప్పుడు కూడా నీకు ఇబ్బంది కలిగిస్తాడు. ఎవరు బెస్ట్ అనేది నిర్ణయించుకోవాల్సిన, అర్థం చేసుకోవాల్సిన అవసరం మనకుంది. అట్టి భాగ్యం, అట్టి ధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.